Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలోని blouse measurements ఎలా తీసుకోవాలన్నది చూపిస్తానండి. డ్రాయింగ్ వేసి మనం మెజర్మెంట్స్ ఏమేమి తీసుకోవాలి బ్లౌజ్ అనేది చూపిస్తాను, తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇది మీకు డ్రాయింగ్ తీసి చూపించడానికే ఫ్రెండ్స్, మీకు అర్థం అవ్వడం కోసమని ఇలాగ డ్రాయింగ్ తీసి చూపిస్తున్నాను. అయితే ముందుగా మనకి బ్లౌజ్ తీసుకున్నాక ఇలాగ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత దీనికోసం ముందుగా మనం బ్లౌజ్ యొక్క మీ ఆది బ్లౌజ్ ఏది ఉంటే దాని బ్యాక్ పార్ట్ తీసుకోండి. నేను డ్రాయింగ్ మీద చూపిస్తున్నాను. నేను చెప్పినవి మీరు మీ ఆది బ్లౌజ్లో తీసుకోండి, సరిపోతుంది. అయితే ముందుగా మనకి బ్లౌజ్లో మెయిన్ తీసుకోవాల్సింది లెంత్. మనం ఎప్పుడైనా బ్లౌజ్ యొక్క లెంత్ తీసుకోవాలి. మనం లెంత్ తీసుకోవాలంటే ఎక్కడ తీసుకోవాలి? ఇక్కడ నుంచి ఇది ఈ షోల్డర్ దగ్గర, కుట్టు దగ్గర, స్టిచ్చింగ్ దగ్గర నుంచి కిందన డాట్ వరకు ఎంత ఉందో చూసుకోవాలి. అంటే మన బ్లౌజ్ యొక్క లెంత్. blouse cutting అయినా ముందు మనం తీసుకోవాల్సింది లెంత్. ఇలాగా ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి కింద నడుము వరకు అంటే వేస్ట్ వరకు ఎంత ఉందో మన బ్లౌజ్ లెంత్ తీసుకోవాలి. ఇలా లెంత్ తీసుకున్న తర్వాత మనం బ్లౌజ్ లెంత్ అని రాసుకోవాలి. నేను ఇలాగా బ్లౌజ్ లెంత్ ఎంత ఉంటే అంత రాసుకున్నాను. ఒక 14 ఇంచెస్ అనుకుంటున్నాను నేను, మామూలుగా లెంత్ చెప్తున్నాను. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ తర్వాత లెంత్ తీసుకున్న వెంటనే మనం తీసుకోవాల్సింది చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ కోసం ఈ సంక రౌండ్ దగ్గర నుంచి ఈ సంక రౌండ్ వరకు, అంటే ఈ ఆర్మ్ రౌండ్ నుంచి ఈ ఆర్మ్ రౌండ్ వరకు ఎంత ఉందో చూసుకోవాలి. కింద చూసారు కదా, ఇక్కడ నుంచి ఈ కింద నుంచి సంక రౌండ్ కింద నుంచి ఇక్కడ వరకు ఈ సంక రౌండ్ వరకు మనకి ఎంత ఉందో ఆది బ్లౌజ్లో ఎంత ఉందో దాన్ని చెస్ట్ లూజ్ అంటారు. చెస్ట్ లూజ్, ఈ చెస్ట్ లూజ్ మనకి ఎంత ఉంటే అంత రాసుకోవచ్చు. ఒకవేళ ఈ చెస్ట్ లూజ్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఓ 15 16 ఇంచులు అనుకోండి, 16 ఇంచులు ఉంది అనుకున్నాను. ఇది 16 ఇంచులు ఉంది కదా, ఈ 16 ఇంచులకి మనకి ఫ్రంట్ పార్ట్ కూడా కావాలి కాబట్టి 16 ఇంచులు వచ్చిందని 16 ఇంచులు రాసుకోకూడదు. ఈ 16 ఇంచులకి మనకి ఫ్రంట్ పార్ట్ 16 ఇంచులు కావాలంటే 16 16 ఎంత ఉందో అంత రాసుకోవాలి. మనకి ఇది 32 ఇంచెస్ వస్తుంది. అంటే ఇటు పక్క 16, ఇటు మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మన బ్యాక్ పార్ట్ ఎంత వచ్చింది, 16 ఇంచులు వచ్చింది. ఆ 16 ఇంచులు ఇంకో 16 ఇంచులు కలిపితే 32 ఇంచులు. అంటే ఈ బ్లౌజ్ యొక్క చెస్ట్ లూజ్ 32 ఇంచులు. అలాగే మీ ఆది బ్లౌజ్లో ఎంత చెస్ట్ లూజ్ వస్తే అంత మీరు చెస్ట్ లూజ్ అని రాసుకోవాలి. తర్వాత మనకి షోల్డర్, ఇవి తీసుకున్న తర్వాత షోల్డర్ తీసుకోవాలి. ఇది షోల్డర్, ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు దీన్ని షోల్డర్ అంటారు. ఇది షోల్డర్ అంటే మీకు ఈ పాయింట్ దగ్గర నుంచి ఈ పాయింట్ వరకు ఎంత వస్తే దాన్ని షోల్డర్. షోల్డర్ ఎంత వస్తే మీకు ఆది బ్లౌజ్ ప్రకారమే షోల్డర్ తీసుకోవాలి. అందులో షోల్డర్ ఎంత వస్తే అంత పెట్టుకోవాలి. నేను ఇక్కడ షోల్డర్ లెంత్ ఒక 2.5 అనుకుంటున్నాను. మామూలుగా 2.5 మీ షోల్డర్ లెంత్ ఎంత ఉందో అంత వేసుకోవాలి. తర్వాత మనకి నెక్ విత్ అనేది మనం సైజెస్ బట్టి పెట్టుకోవాలండి. మనకి ఆది బ్లౌజ్ ప్రకారం పెట్టుకుంటే షోల్డర్ జారుతుంది కాబట్టి మనకి సైజెస్ని బట్టి మనం పెట్టుకోవచ్చండి. మనకి ఈ నెక్ లెంత్ మనకి ఆది బ్లౌజ్లో కన్నా మనం సైజుని బట్టి తీసుకుంటేనే బెస్ట్ అండి. ఆది బ్లౌజ్ ప్రకారం తీసుకుంటే మనం డాట్ వేసినప్పుడు వెడల్పు అవుతుంది నెక్, కాబట్టి మనం సైజుని బట్టి నెక్ ఎంత పెట్టుకోవాలన్నది, నెక్ విత్ ఎంత పెట్టుకోవాలన్నది తెలుస్తుందండి. మీకు సైజుని బట్టి ఎలా తీసుకోవాలన్నది ముందు ముందు వీడియోలో చెప్తానండి. మనం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నెక్ తీసుకోవాలి. నెక్ లెంత్ మనకి ఒక 5 ఇంచెస్ నెక్ లెంత్ అనుకున్నాం, ఒక 5 ఇంచెస్ వేసుకుందాం మీకు తెలియడం కోసం. నెక్ తీసుకోవాలి మనం blouse length, chest loose, shoulder length, neck length. తర్వాత ఆర్మ్ రౌండ్. ఈ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలండి. మీకు ఆర్మ్ రౌండ్ కూడా హ్యాండ్ కటింగ్లో ఉపయోగపడుతుంది. మీరు ఈ నెక్ షోల్డర్ ఎంత తీసుకున్నారో ఆ ఆర్మ్ రౌండ్ కోసం కూడా అంతే తీసుకోవచ్చండి. అయితే నేను ఇక్కడ చెప్తాను మీకు 5 ఇంచెస్ కదా, మనం ఇది ఫోల్డింగ్ మీద అయితే 2 ఇంచెస్ తీసుకుంటాము. చూడండి, ఇలాగా మధ్యలో ఫోల్డింగ్ మనం పేపర్ అయినా క్లాత్ అయినా ఫోల్డింగ్ చేసి blouse cutting చేస్తాము. తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తానండి. ఒకవేళ ఫోల్డింగ్ చేసి తీసుకున్నప్పుడు మనం ఇక్కడ 5 ఇంచెస్ నేను నెక్ లెంత్ అని చెప్పాను కదా, ఆ 5 ఇంచెస్లో 2 ఇంచెస్ పెట్టుకుంటాం. మనకి ఎంత వస్తే దానికి 2 ఇంచెస్ పెట్టుకుంటామండి. అంటే అందులో హాఫ్ 2.5 అనుకోండి. ఇక్కడ నేను 5 ఇంచెస్ తీసుకున్నాను కదా, 2.5 2.5 ఇక్కడ 2.5 షోల్డర్ తీసుకున్నా, ఇక్కడ 2.5 నెక్ లెంత్ తీసుకున్నాను. ఈ 2.5 2.5 అంటే 5 ఇంచెస్. ఓకే, మీరు షోల్డర్ నెక్ కలిపి లెంత్ ఎంత తీసుకున్నారో దానికి మనం ఆర్మ్ రౌండ్ కోసం తీసుకుందాం. ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చింది మనకు? షోల్డర్ నెక్ 2.5 2.5 కలిపితే 5 ఇంచెస్, మొత్తం 10 ఇంచెస్ అనుకోండి. షోల్డర్ నెక్ కలిపి 10 ఇంచెస్. మనం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు షోల్డర్ నెక్ 10 ఇంచెస్ అనుకోండి. 10 ఇంచెస్లో సగం 5 ఇంచెస్. డ్రాయింగ్ తీసి చూపిస్తున్నాను కానీ మీకు కటింగ్లో పేపర్ కటింగ్ చేసినప్పుడు తెలుస్తుందండి, అప్పుడు చూపిస్తాను ఎలా తీసుకోవాలని. ఆర్మ్ రౌండ్ నాకు 5 ఇంచెస్ పెట్టుకున్నాను. ఈ 5 ఇంచెస్కి ఒక 6 ఇంచ్ కలుపుకుని 5.5 పెట్టుకోవాలి. మీరు ఎంత వస్తే దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుని పెట్టుకోవాలి. ఆర్మ్ రౌండ్ తీసుకున్న తర్వాత మనకి blouse length, chest length, shoulder, neck, arm round వచ్చేసింది. ఇంకా మనకు కావాల్సింది నడుము. ఈ నడుము అనేది మనం తీసుకున్నా పర్వాలేదు, తీసుకోకపోయినా పర్వాలేదండి. లేదు మేము వేస్ట్ రౌండ్ కూడా తీసుకోవాలనుకుంటే హుక్స్ల పట్టి దగ్గర నుంచి తాళ్ళ పట్టి వరకు మనకి బ్లౌజ్ నడుము దగ్గర లెంత్ ఎంత ఉందో మొత్తం రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలండి. నేను ఎగ్జాంపుల్కి వేస్ట్ రౌండ్ 28 ఇంచెస్ అనుకుంటున్నాను.
మనకు అంచనా కోసం అండి. మీ నడుము రౌండ్, మీ నడుము ఎంత అయితే ఉందో మీ ఆది బ్లౌజ్లో చూసుకుని అది ఇక్కడ రాసుకోవాలి ఆర్మ్ రౌండ్. అంతేనండి. చూసారు కదా మనకి ఏమేమి తీసుకోవాలో చెప్తున్నాను. Blouse length, chest loose, shoulder, neck, arm round కోసం షోల్డర్ నెక్ ఎంత తీసుకున్నామో అంతా ఇక్కడ తీసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని తర్వాత మనకి నడుము దగ్గర లూజు. తర్వాత ఇంకోటి చాలా మందికి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వచ్చే పెద్ద ప్రాబ్లం ఏంటంటే నెక్. ఇక్కడ నెక్ ఈ లెంత్ ఎంత తీసుకోవాలి లేకపోతే ఈ లెంత్ తీసుకోవాలి అంటే ఈ లెంత్ అయితే మీరు కన్ఫ్యూజ్ అవుతారండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ లెంత్ తీసుకోవాలంటే కన్ఫ్యూజ్ అవుతారు. అలాంటప్పుడు మనం ఇక్కడ నుంచి ఈ లెంత్ తీసుకుంటే సరిపోతుంది. ఈ లెంత్ ఇప్పుడు ఈ లెంత్ తీసుకున్నారనుకోండి, ఇక్కడికి మీరు ఇలా బాక్స్ గీస్తారు, ఇలా బాక్స్ వస్తుంది. ఈ బాక్స్లో రౌండ్ ఇచ్చుకుంటారు. అంటే మీకు ఈ లెంత్ తెలిస్తే సరిపోతుంది. అంటే మన ఆది బ్లౌజ్లో ఇక్కడ బ్యాక్ నెక్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ నెక్ తీసుకోండి సరిపోతుంది. లేదు మనం ఇక్కడే తీసుకోవాలనుకోండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. ఆల్రెడీ నేను కూడా ఇలాంటి పాటలు పడ్డానండి, అందుగురించి నేను సింపుల్గా చెప్తున్నాను మీకు. నేను బ్లౌజులు కట్ చేసినా ఈ లెంత్ తీసుకుంటానండి. ఈ లెంత్కి వెళ్ళను. ఈ లెంత్ చాలా వరకు మనం ఎక్కువైనా పెట్టేస్తాం, తక్కువైనా పెట్టేస్తాం. ఎందుకంటే మనం ఖర్చులు కలుపుకోవాలి, తర్వాత హెమ్మింగ్ చేయడానికి ఒక పావించి ఇవన్నీ కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకునే బదులు మనకి ఇక్కడ లెంత్ ఎంత ఉందో అంతా కలుపుకుంటే సరిపోతుంది. అంటే మనకి బ్యాక్ నెక్ ఎంత వస్తే ఇది ఎంత వచ్చింది, ఈ లెంత్ ఎంత వచ్చిందో, ఈ లెంత్ ఎంత వచ్చిందో దాన్ని ఇక్కడ మనకు ఒక 5 ఇంచెస్ అనుకోండి బ్యాక్ నెక్. ఇది మీరు రాసుకోండి. అంతేగాని ఇదంతా మీరు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఎంత లెంత్ వచ్చింది కొత్తగా నేర్చుకునే వాళ్ళు నెక్ సరిగ్గా గీయలేరు. కాబట్టి మీరు ఆ నెక్ లెంత్ వదిలేయండి, ఫాలో అయిపోండి. నేను ఈ లెంత్ తీసుకుంటాను కానీ ఈ లెంత్ అయితే తీసుకోను. ఈ లెంత్ కన్నా ఈ లెంత్ కరెక్ట్గా వచ్చేస్తుంది. చాలా సింపుల్గా మనం తీసుకోగలం. మీకు నెక్స్ట్ వీడియోలోనే చెప్తాను, ఏ ముందు ముందు వీడియోస్లోనే మనకి ఈ లెంత్ ఎలా తీసుకోవాలి ఆది బ్లౌజులు అన్నది చెప్తానండి. ప్రతిదీ మీకు ఆది బ్లౌజులు ఎలా తీయాలన్నది ప్రతిదీ వివరంగా చెప్తానండి, చెప్పకుండా అయితే ఉండను. చూసారు, ఇప్పుడు మనకి అన్నీ వచ్చేస్తాయి. మనకి మొత్తం బ్యాక్ పార్ట్ కరెక్ట్గా లెంత్లు తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా వస్తుందండి. మెయిన్ బ్యాక్ పార్ట్లో కరెక్ట్గా తీసుకోవాలి. ప్రతి ఏ బ్లౌజ్ కటింగ్లో అయినా back part front back part measurements కరెక్ట్గా ఉంటే ఫ్రంట్ పార్ట్లో చాలా సింపుల్గా తీసుకోవచ్చండి. కాబట్టి మీకు బ్యాక్ పార్ట్లోనే మీరు తీయడానికి ప్రయత్నించండి. బ్యాక్ పార్ట్ కరెక్ట్గా రావాలి, అప్పుడు ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళండి. మీ ఆది బ్లౌజ్ ప్రకారంగా మీరు ఎలా కటింగ్ చేయాలన్నది చూడండి. నేను చెప్పింది ఏమున్నదో అబ్జర్వ్ చేసుకుని ఒకసారి ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి, చూస్తే అర్థమవుతుంది. నాకు తెలిసినంత వరకు నేను చెప్పానండి. మీకు ఇంకా అర్థం అవ్వలేదంటే ఎవరైనా కామెంట్ చేయండి, చెప్తాను. ఇప్పుడు ఈ రౌండ్ కోసం ఇక్కడ 1.25, 1.5, 1 ఇంచ్ లాగా పెట్టుకుంటారండి. ఇది మీకు తర్వాత వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇప్పుడైతే చెప్పను, మీకు అర్థం అవ్వదు ఒకసారి చెప్తే. తర్వాత బ్యాక్ నెక్ లెంత్, ఈ లెంత్ మనం తీసుకోవాలి. ఇది ఈ లెంత్ కన్నా ఈ లెంత్ తీసుకుంటే కొత్తగా నేర్చుకునే వారికి అర్థం అవుతుందండి. మీకు ఇది పర్ఫెక్ట్గా మీ ఆది బ్లౌజ్లో మెజర్మెంట్ తీసుకుని ఇలా నేను చెప్పినట్టు రాసుకోండి. బ్లౌజ్ లెంత్ అని రాసుకోండి, తెలుగులో రాసుకున్న వాళ్ళు తెలుగులో రాసుకోండి, ఇంగ్లీష్లో రాసుకోవాలనుకున్న వాళ్ళు ఇంగ్లీష్లో రాయకండి. నాకు అర్థమైనట్టు మీకు చెప్పాను, నాకు తెలిసింది మీకు చెప్పానండి. Blouse length, chest loose, shoulder loose, neck length, arm round, waist round, back neck ఇంతవరకు పెట్టానండి. ఇంతవరకు అయితే నేను చెప్పాను. మీకు ఇంకా డౌట్స్ ఉంటే మటుకి కామెంట్ చేయండి, ఏమైనా అర్థం అవ్వకపోతే చెప్తానండి. అలాగే నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ గీసి ఎలా చూపించానో ఫ్రంట్ పార్ట్ ఎలా గీసుకోవాలన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. నాలెడ్జ్ ముందు రావాలండి, మనం ఏమేమి తీసుకోవాలి అన్నది మెయిన్ బ్లౌజ్లో అన్నది తెలుసుకోండి. తర్వాత మీరు కటింగ్ ప్రాసెస్కి వెళ్ళచ్చు. మనకి ఏమీ తెలియకుండా blouse cutting అయితే చేయలేమండి. ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క డౌట్ వస్తుంది. లెంత్ తీసుకున్న తర్వాత ఏం తీసుకోవాలి, ఏం తీసుకున్న తర్వాత ఏం తీసుకోవాలి. కొంతమంది పూర్తిగా తెలియని వాళ్ళు కూడా ఉంటారని, తెలిసిన వాళ్ళు పర్వాలేదు, తెలియని వాళ్ళ కోసం అని చెప్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మట్టి ఫ్రంట్ పార్ట్ ఎలా గీయాలన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.